మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరికి ప్రభు పేరట నా యొక్క నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. కనిపిస్తున్నటువంటి ఈ చెట్టు మామిడి చెట్టు. ఈ చెట్టుకు ఒక సాక్ష్యం ఉందండి. ఇది దగ్గర దగ్గర ఇంచుమించుగా ఈ చెట్టుకు 50 సంవత్సరాల పై చిలుకు చరిత్ర ఉంది. 1994లో ఈ చెట్టు ఎండిపోవటం జరిగింది. ఈ చెట్టు కింద చాలామంది విద్యార్థులు చదువుకొని గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు ఇప్పటికీ. అయితే 1994లో ఈ చెట్టు ఎండిపోవటం జరిగింది. విజయవాడలో ఒక రైల్వే ఎంప్లాయీ, అతని పేరు సామేలు. అతను యేసు ప్రభుని తెలుసుకోకముందు భయంకరమైనటువంటి త్రాగుబోతు, క్రూరుడు కూడా. అతని జీవితంలో దేవుడిని అతన్ని స్థితిగతులను ఎరిగి అతని కొరకు కుటుంబంలో ఎవరో ప్రార్థించారు. తను మారు మనసు పొంది రక్షణ పొందాడు. దేవుడికి తన జీవితాన్ని అంకితం చేసుకొని ఈ చెట్టు ఎండిపోయినది. అయితే ఆయన ఒక సూచన పెట్టుకున్నాడు, దేవా, చెడిపోయిన నా జీవితాన్ని నువ్వు బాగు చేశావు, ఎండిపోయిన ఈ యొక్క చెట్టును మీరు చిగురింప చేయాలి అనేసి 3 దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. బైబిల్ చదివాడు. ఈ చెట్టు కింద నుండి ప్రార్థన చేసిన ఆ దైవ మనుషుడు మరణించి ప్రభు దగ్గర ఈరోజు సుఖాన్ని అనుభవిస్తున్నాడు. కానీ ఈ చెట్టు ఇంకా బ్రతికుంది, పచ్చగా ఉన్నది. అనేక మంది ఈ యొక్క చెట్టు కింద విశ్రాంతి తీసుకొని అదేవిధంగా చదువుకుంటున్నారు. ఈ చెట్టు ఇంకా బ్రతికే ఉంది. నేను చెప్పదలిచినటువంటి ఒకటే మాట ఏంటంటే, ప్రార్థించిన ఏ మనిషి అయినా చనిపోవచ్చేమో కానీ వారి ప్రార్థనకు మరణము లేదు. ఆ ప్రార్థన ఎప్పుడు బ్రతికే ఉంటుంది. దానికి సూచన ఈ యొక్క చెట్టు. సామేలు గారు చనిపోయారు కానీ ఈ చెట్టు చనిపోలేదు. ఇదే స్కూల్లో అద్భుతం ఏంటంటే, ఇదే స్కూల్లో మొదటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు నేను కూడా చదువుకున్నాను. అప్పుడు కనిపిస్తున్న ఆ స్కూల్ లేదండి, ఇవి ఉన్నది. ఇది మాది అప్పుడు ఆఫీస్ రూమ్, ఇది మా 7th class room. ఈ ఖాళీ ప్లేస్లో మిగతా క్లాస్ రూమ్లు ఉండేదండి. ఇక్కడైతే అంత అన్ని పడేశారు, ఏమీ లేదు. ఇప్పుడైతే ఇటు ఉన్నటువంటి స్కూల్ని ఇప్పుడు ఇటు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి. ఇప్పుడు ఇది స్కూల్ అండి. దేవుని మహాకృప. ఈరోజు ఈ స్థలానికి మరలా నేను రావటాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. నేను ఎన్నో మార్లు ఈ చెట్టు గురించి వాక్యంలో చెప్పాను. ఆ సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి ప్రార్థించిన మనుషులు ప్రభుదందు నిద్రించవచ్చు కానీ ప్రార్థన మాత్రం ఎప్పటికీ సజీవంగా జీవం కలిగి ఉంటుంది. ఇట్టి మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.